కేంద్ర ప్రభుత్వ కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా నేడు పలు కార్మిక సంఘాల దేశ వ్యాప్త సార్వత్రిక సమ్మె పిలుపుకు మద్దతుగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మున్సిపల్ కార్యాలయం, ఎలిసి కార్యాలయం ఎదుట కార్మికులు, ఉద్యోగులు ఒక రోజు నిరసన సమ్మె చేపట్టారు. పట్టణంలో పలు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రస్తుతం ఉన్న 29 లేబర్ కోడ్లను 4 లేబర్ కోడ్లుగా కుదించడాన్ని కేంద్ర ప్రభుత్వం విరమించుకోవాలని కార్మికులు డిమాండ్ చేశారు. 8 గంటల పని దినాన్ని 10 నుండి 12 గంటలకు పెంచడం సరికాదన్నారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, అవుట్సోర్సింగ్ ఉద్యోగులను పర్మినెంట్ చేయాలని డిమాండ్ చేశారు. కార్మికులకు ప్రమాద బీమా, పెన్షన్ విధానాన్ని తీసుకురావాలన్నారు. కేంద్ర ప్రభుత్వ కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా నేడు దేశవ్యాప్తంగా 20 కోట్ల మంది కార్మికులు సమ్మె చేయడం జరుగుతుందన్నారు.
జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! ఎస్సీజెడ్ఏ జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! ఐసీయూ జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! ఐసీయూ జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! ఆవాజ్!
కార్మికులను పర్మనెంట్ చేయాలని, అదేవిధంగా ఈ మధ్య 229 జీవో ఒక దొడ్డిదారిన కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. కార్పొరేట్ కంపెనీలలో, వివిధ కంపెనీలలో పనిచేసే కార్మికులు ఈ కాడించి కార్మిక యజమాన్యాలు 8 గంటల నుంచి మీరు 10 గంటలు పని చేయించుకోవచ్చు, గదే తక్కువ జీతంతో కూడా మీరు పని చేయించుకోవచ్చు అని మోదీ ప్రభుత్వం ఒక దొడ్డిదారి జీవో తీసుకొచ్చింది. మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాడి నుంచి 2015 నుండి ఇప్పటికి కూడా ఇండియా లేబర్ అసోసియేషన్ తోని, కార్మిక సంఘాలతోని చర్చలు చేసుకుంటుందా, మాకు సమస్యలు ఉన్నాయనంటే ఇప్పుడు ఈ గత 15 సంవత్సరాల నుంచి కూడా కార్మిక సంఘాలతోని చర్చలు జరపని ఒక చేతగాని దద్దమ్మ ప్రభుత్వం ఇవాళ కేంద్రంలో ఉన్నది. ఒక దిక్కు కార్మికులు ఆకలి, నిరుద్యోగం, ఓ దిక్కు పేదరికంతో అల్లాడిపోతారు. ఇవాళ కార్పొరేట్ కంపెనీల కుటుంబాలు ఇవాళ వాళ్ళే ధనవంతులుగా, కోటీశ్వరులుగా ఇవాళ దేశంలో వాళ్ళు ఎంతో స్థాయికి ఎదిగిపోయిన చరిత్ర మనం చూస్తాం. ఇవాళ కార్మికులు చాలీ చాలని జీతాలతో ఈ దేశంలో బతుకుతారు. అంబేద్కర్ తీసుకొచ్చిన గతంలో ఈ లేబర్ కోడ్ చట్టాలను ఈ రోజు దొడ్డిదారిన కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ కంపెనీలకు అనుకూలంగా అమలు చేయాలని ప్రయత్నం చేస్తుంది. రైతు వ్యతిరేక చట్టాలు రెండేళ్లన్నర మా రైతులు కూర్చుండి ఢిల్లీ నడిబొడ్డున ఆ చట్టాలు రద్దయ్యే వరకు అక్కడనే ఉండడం జరిగింది. అదేవిధంగా కార్మికులకు సంబంధించి కూడా తీసుకువస్తాం అనుకుంటున్న కార్మిక వ్యతిరేక చట్టాలను మా కార్మిక లోకం ఊకున్నది. మీరు తీసుకువస్తున్న నియంతృత్వ చట్టాలపై పోరాటం చేస్తారు, అలుపెరగని పోరాటం చేస్తారు. నిన్ను గద్దె దించడానికి, మోదీ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రోజు banking, railway, RTC, post office, అదేవిధంగా వివిధ రంగాలలో ఉన్న కార్మికులు ఇవాళ 25 కోట్ల మంది దేశవ్యాప్తంగా ఈ రోజు సమ్మె చేయడం జరుగుతుంది. ఈ దేశంలో 330 ప్రభుత్వ రంగ సంస్థలు ఉంటే ఇవాళ దాదాపు 300 సంస్థలను ప్రైవేటీకరణ చేశారు. ఇవాళ కాస్తో కూస్తో ఒక 60 మటుకే ఉన్నాయి. రక్షణ రంగాలను కూడా లాస్ట్ కు ఇవాళ ఈ రోజు ప్రైవేటీకరణ చేసే ఒక దద్దమ్మ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నది, ఈ దేశంలో ఉన్నది. ఇక్కడ కూడా మీ కాంగ్రెస్ ప్రభుత్వానికి చెప్తాను, ఇవాళ కార్మికులు వాళ్ళ ఓట్లు కావాలి కానీ ఇవాళ వాళ్ళ న్యాయపరమైన హక్కుల కొరకు పోరాటం చేస్తే ఇవాళ కాంగ్రెస్ ఎక్కడ పోయింది, టీఆర్ఎస్ పార్టీ ఎక్కడ పోయింది, వివిధ పార్టీలు ఎక్కడ పోయినాయని మేము ఈ సందర్భంగా మేము కార్మికుల పక్షాన్ని అడగడం జరుగుతుంది. కార్మికుల న్యాయమైన డిమాండ్ల కొరకు వాళ్ళు నడి బయట్లకైతే దొంగ లెక్క ఇవాళ మీరు మీ పార్టీ ఆఫీసులలో మీ రూమ్లలో వండుకున్నారు. ఇవాళ ఇదేనా మీరు మీ పార్టీలకు సంబంధించిన కార్మికుల పట్ల వైఖరి ఇదేనని మీ ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. మోడీ ప్రభుత్వాన్ని ఇప్పటికైనా మేము కార్మిక వ్యతిరేక చట్టాల మీద వెనక్కి తగ్గాలి. వాళ్లకు కార్మికులకు ఆరోగ్య బీమా, పెన్షన్ సౌకర్యం, అదే విధంగా వాళ్ళని పర్మనెంట్ చేయాలి. లేకపోతే మాత్రం పెద్ద ఎత్తున తీవ్ర ఆందోళనలు చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది.
దేశవ్యాప్తంగా లేబర్ కోడ్లను రద్దు చేసి కార్మిక చట్టాలను పునరుద్ధరించాలని చెప్పేసి ఉద్దేశంతో ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక సంఘాల పిలుపులో భాగంగా ఈరోజు దాదాపు 20 కోట్ల మంది ప్రజలు ఈరోజు బయటికి వచ్చి రోడ్ల మీద మా భవిష్యత్ ఏంది, ఇక ఈ చట్టాలతోటి మా ఉనికికి ప్రమాదం ఉందని చెప్పేసి ఈరోజు వీధులలో, గల్లీలలో, పట్టణాల్లో, నగరాల్లో ఈరోజు ర్యాలీలు, ప్రదర్శనలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఒక పక్క నరేంద్ర మోడీ రైతులకు, ప్రజలకు ఏదో చేస్తున్నాం అని చెప్పేసి ఒక దేవుళ్ళ పేరుతోటి, హిందువుల పేరుతోటి ఈరోజు కార్మికుల చట్టాలను ఈరోజు ప్రజల మీద భారాల్ని మోపేటువంటి ప్రమాదం జరుగుతూ ఉంది, కుట్ర జరుగుతూ ఉన్నది. కానీ బయటికేమో నరేంద్ర మోడీ దేవుడు, ఈరోజు కరోనా టైంలో అదేవిధంగా హిందువుల దేశంగా మార్చాలని చెప్పేసి ఒక ప్రచారంలో ముసుగులోకి ఈరోజు కార్మికులు పేదలకు పొట్టగొట్టేటువంటి ప్రమాదానికి ఈరోజు కుట్టబడినటువంటి పరిస్థితి ఉన్నది. వీటిని అన్నింటినీ కూడా మనం గమనించాలని చెప్పేసి వీళ్ళందరినీ కోరుతా ఉన్నాం. ఒక పక్క ఈరోజు కార్మికుడు పనిచేసుకోవడానికి ఉన్నటువంటి హక్కులను ఈరోజు కాలరాసి ఈరోజు ఆ హక్కులను మనకు ఏది ప్రశ్నించకుండా అడగకుండా చేసేటువంటి కుట్రలో భాగంగానే ఈరోజు ఈ కార్మిక చట్టాలను రద్దు చేసేటువంటి ప్రక్రియ కొనసాగుతున్నది. దీని ద్వారా ఇప్పుడు ఎంత నష్టపోతున్నాం, ఏ విధంగా మనకు కార్మికులు ఏ విధంగా నష్టపోతున్నాం అని చెప్పేసి శశిధర్ అన్న ఇప్పటికే మీకు అన్ని విషయాలు వివరించిండు. కాబట్టి భవిష్యత్తులో కూడా వీటన్నిటి మీద రద్దయ్యేంత వరకు కూడా మన కార్మికులు, మున్సిపల్, ఆశా వర్కర్లు, ఎల్ఐసి కానీ అదేవిధంగా గ్రామ పంచాయతీ వీళ్ళందరూ కూడా మనం కలిసి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు మనం అందరం కూడా ఎల్ఐసి గవర్నమెంట్ సంస్థ అని అనుకుంటున్నాం. కానీ ఈ సంస్థలో కూడా ఈరోజు ప్రైవేటు కంపెనీలను ఈరోజు ఇందులో ప్రమేయించి ఈరోజు ఇందులో కూడా వాళ్ళని భాగస్వాములు చేసి ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలన్నింటిని కూడా మెల్లమెల్లగా ప్రైవేట్ పరం చేయాలన్నటువంటి ఒక కుట్రలో భాగంగా ఈరోజు వీటి మీద కూడా ఈరోజు దాడి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు పేదరికం, అదేవిధంగా ప్రజలు అత్యధికంగా పేద ప్రజలు వాడేటువంటి పెట్రోలు, డీజిల్, ఇతర వస్తువులపైన ఈరోజు జిఎస్టీని విధించకుండా, జిఎస్టీ పరిధిలోకి తీసుకురాకుండా ఈరోజు పేదలకు అదేవిధంగా కొద్దిపాటి నగదును ఏదో మనం దాచుకోవాలి, కూడబెట్టుకోవాలనే ఉద్దేశంతో ఎల్ఐసి పాలసీల ద్వారా మనం సమకూర్చేటువంటి డబ్బుల మీద ఈరోజు జిఎస్టీలు వేసి ఈరోజు అక్కడ కూడా మనల్ని నడ్డివిడిచేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అంటే ఓవరాల్గా ఈరోజు పేదోని దగ్గర ఉండి దోచుకొని పెద్దోనికి పెట్టాలని ఒక దురుద్దేశంతో ఈరోజు నరేంద్ర మోడీ పనిచేస్తా ఉన్నారు. కాబట్టి వీటన్నిటికి వ్యతిరేకంగా భవిష్యత్తులో మనం మరిన్ని పోరాటాలు చేసినటువంటి అవసరం ఉన్నది. ఆ విధంగా కూడా దేశవ్యాప్తంగా కార్మిక సమస్యలపైన కార్మిక సంఘాలు, లెఫ్ట్ పార్టీలు ఆ విధంగా.
హుస్నాబాద్ పురపాలక సంఘ కార్మికులమైన మేము బీజేపీ ప్రవేశపెట్టిన 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని మరియు సమాన పనికి సమాన వేతనం కల్పించాలని, అవుట్సోర్సింగ్ కార్మికులను వెంటనే పర్మనెంట్ చేయాలని ఈరోజు నిరసన చేస్తూ ర్యాలీ చేయడం జరుగుతుంది.
నాయకత్వం దేశవ్యాప్త సమ్మె పిలుపులో భాగంగా ఈరోజు హుస్నాబాద్ పురపాలక సంఘం కార్మికుల ఆధ్వర్యంలో ఒక్కరోజు సమ్మె మరియు ర్యాలీ చేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 4 లేబర్ చట్టాలను రద్దు చేయాలి, అవుట్సోర్సింగ్ కార్మికులను వెంటనే పర్మనెంట్ చేయాలి, కార్మికులకు ప్రమాద బీమా, పెన్షన్ విధానాన్ని తీసుకురావాలి, దానికోసం ఈరోజు దేశవ్యాప్తంగా మా కార్మికులంతా సంఘటితమై సమ్మెలో పాల్గొంటున్నాం.
సమ్మెకు సంబంధించిన దేశవ్యాప్తంగా మన ఎల్ఐసి బ్రాంచ్ యూనిట్లన్నిటి కూడా సమ్మెకు దిగారు. ఇటు సమ్మెలో భాగంగా సంయుక్త కిసాన్ మోర్చా, రైతుల ఐక్య సంస్థ, ఎన్ఆర్ఐజిసి, సంఘర్ష మోర్చా, భూమి అధికార ఆందోళన, ఆహార భద్రత సంస్థలు, దళిత ఆదివాసీ అటవీ నివాసులు సంస్థలు, వివిధ పౌర సరఫరా సంస్థల యొక్క సమ్మె మద్దతు ఇస్తున్నారు. ఈ గొప్ప పోరాటంలో మనం భాగస్వామ్యమైనందుకు గర్వపడుతున్నాము. ఎల్ఐసిలో మరోసారి వాటాల ఉపసంహరణ, బీమా చట్టాల సంవరణ బిల్లును, బీమా రంగంలో 100% విదేశీ పెట్టుబడులను, జీవిత మరియు ఆరోగ్య బీమా ప్రీమియంలపై జీఎస్టీని, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ పద్ధతి నియామకాలను, తిరోగమన కార్మిక చట్టాలను, ట్రేడ్ యూనియన్ హక్కులపై అనవసర ఆంక్షలను గట్టిగా వ్యతిరేకిస్తున్నాము. ఈరోజు క్లాస్ 3, 4 క్యాడర్లో తగిన నూతన నియామకం చేపట్టాలని మేము ఎల్ఐసిలో ఒకరోజు సమ్మెలో భాగంగా AIIEA All India Insurance Employees Association నుంచి దేశవ్యాప్తంగా ఈరోజు సమ్మెకు పూనుకున్నాము. ప్రభుత్వం చేస్తున్నటువంటి లేబర్ కోడ్లను 29 కోడ్లుగా ఉన్న వాటిని 4 కోడ్లుగా కుదించి కార్మికుల హక్కులను మనకు వాళ్ళు కుదిస్తూ 8 గంటల పనిదినాన్ని 10 నుంచి 12 గంటలు, 15 గంటల వరకు కూడా పని చేసుకోవడానికి వాళ్ళు సిద్ధంగా తయారవుతున్నారు. కాబట్టి దానికి మేము వ్యతిరేకంగా నిరసన తెలుపుతున్నాము. అదేవిధంగా మినిమం వేజ్ 26,000, కనీస వేతనం 26,000 ఉండాలనే దిశగా మేము ఈ పోరాటం చేపట్టడం జరిగింది. ఎంతో కష్టపడి పాలసీదారులు పాలసీ చేసుకుంటే పాలసీలపై జీఎస్టీ వేయడం అనేది ఇది చాలా బాధాకరం. ఇట్టి జీఎస్టీని వెంబడే మనకు తీసివేయాలని మేము గట్టిగా నిరసన తెలిపి పోరాటం చేస్తున్నాం ఈరోజు. Thank you comrade.
ఎంతో మందికి ప్రాణానికి ప్రాణాపాయాన్ని కూడా వెనకాడకుండా ప్రతి ఇంటి ఇంటి తిరిగి కరోనా టైంలో అందరినీ ఆదుకొని అందరికీ మందులు ఇచ్చి మంచిగా చేసిన ఈ రోజు మా ఆశా వర్కర్ల సమస్యలు ఎవరికి కూడా ఈ ప్రభుత్వానికి కూడా కనబడడం లేదు. విధి నిర్వహణలో భాగంగా ఆశా వర్కర్లు ఎంతో మంది ప్రాణాలను కోల్పోవడం జరిగింది. అయినా కానీ కుటుంబానికి గవర్నమెంట్ నుంచి ఎలాంటి బెనిఫిట్స్ కూడా రాలేదు. మాకు మా ఆశా వర్కర్లలో కూడా ఏఎన్ఎం, జిఎన్ఎం చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు ఉద్యోగాలు కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, మాకు ఈఎస్ఐ సౌకర్యం కావాలి. ఆశా వర్కర్ చనిపోతే కనీసం మాకు గవర్నమెంట్ నుంచి ఒక రూపాయి కూడా ఏం రావడం లేదు. మట్టి ఖర్చులు ఇవ్వాలి మాకు.
మళ్ళీ మాకు ఇన్సూరెన్స్ లేదు. మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి. ప్రతి అన్నయ్య వాళ్ళతో, సిఐటి యూనియన్ నాయకులతో, అన్నయ్య వాళ్ళతోని ఎన్నోసార్లు మా డిమాండ్స్ను మేము పై దాకా కమిషనరేట్ కూడా వెళ్ళడం జరిగింది. ఎన్నో సమ్మెలు, ధర్నాలు చేసినా కానీ ఇప్పటివరకు మాకు న్యాయం అంటూ జరగలేదు. ఇక మీద కూడా మేము పోరాటానికి సిద్ధంగా ఉన్నాము. మాకు న్యాయం జరగాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.